ఒకటవ తరగతి తెలుగు తాళం చెవి వీడియో పాఠం. చదవడం, రాయడంకు సంబంధించిన కృత్యాలు ఈ వీడియో పాఠం ద్వారా తెలుసుకుందాం. పిల్లలు, క్రింది బొమ్మలను చూడండి, పదాలను చదవండి, అక్షరాలను గుణింతాల చార్టులో గుర్తించండి. పిల్లలు, ఈ బొమ్మ ఏమిటిది? బాణం. బాకు దీర్ఘమిస్తే బా, నాకు సున్నా పెడితే నం, బాణం. పిల్లలు, ఈ బొమ్మను చూడండి, ఇదేమిటి? తాళం. తాకు దీర్ఘమిస్తే తా, లాకు సున్నా పెడితే లం, తాళం. పిల్లలు, ఈ బొమ్మను చూడండి, ఇదేమిటి? సింహం. సికి సున్నా పెడితే సిం, హాకు సున్నా పెడితే హం, సింహం. అణ, అళ, హ, ఇక్ష అక్షరాలకు గుణింతాలు రాయండి, చదవండి. మొదటగా మనం అణ గుణింతాన్ని రాద్దాం, చదువుదాం. అణ నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడి ఇస్తే నీ, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాకు కొమ్ము ఇస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే నూ, నాకు ఎత్తమిస్తే నే, నాకు ఏత్తమిస్తే నే, నాకు ఐత్తమిస్తే నై, నాకు వత్తమిస్తే నో, నాకు వాతమిస్తే నో, నాకు ఔతమిస్తే నౌ, నాకు సున్నా పెడితే నం. తర్వాత అళ, లా, లి, లీ, లు, లూ, లే, లే, లై, లో, లో, లౌ, లం. ఇప్పుడు హ గుణింతాన్ని రాద్దాం, చదువుదాం. హ, హా, హి, హీ, హు, హూ, హే, హే, హై, హో, హో, హౌ, హం. ఈ అక్షరాలను మీ నోటు పుస్తకాల్లో రాయండి. క్రింది పదాలు చదవండి. గడిలో ఉన్న అక్షరాన్ని పదాలలో గుర్తించి సున్నా పెట్టండి. ఇక్కడ అరుణ, జమున, కంకణం, కరుణ, నందనం, వాణి, వాలం. ఈ పదాలలో అణ అక్షరం ఎక్కడుందో గుర్తిద్దాం. అణ ఇక్కడ ఉంది. అణ, కరుణలో నా ఉంది, అణ. తరువాత వాణిలో అణ ఉంది, వాణి. తరువాత పదాలు చదువుదాం. కళ, కళ, సరళ, శరం, మేళం, శనగ, తాళం. ఈ పదాలలో అలా అక్షరం ఎక్కడుందో గుర్తిద్దాం. అళ, కళలో అలా ఉంది. సరళ ల. తర్వాత మేళం ల, తాళం ల. ఈ ల అక్షరాన్ని గుర్తించాం. ఇప్పుడు కొన్ని పదాలు చదువుదాం. వనం, హంస, హలం, వరద, ఊహ, పాయసం, హరిత. ఈ పదాలలో హ అక్షరం ఎక్కడుందో గుర్తిద్దాం. హంసలో హ ఉంది, హలంలో హ ఉంది, ఊహలో హ ఉంది. తరువాత హరిత పదంలో హ అనే అక్షరం ఉంది, దాన్ని గుర్తించాం మనం. క్రింది పదాలను చదవండి. వీటిలో నీకు తెలిసిన పదాలతో వాక్యాలు చెప్పండి. ముందుగా పదాలను చదువుదాం. వీణ, నారాయణ, బాణం, వాణి, వేణు, మేళం, కళావతి, తాళి, తాళం, వేళాకోళం, హంస, హరిత, హారిక, రాహులు, హైదరాబాదు. ఈ పదాలను మీ నోటు పుస్తకాల్లో రాయండి. ఈ పదాలతో వాక్యాలు చెప్పండి. క్రింది కథను చదవండి. సొంత మాటల్లో చెప్పండి ఈ కథను. వేటగాడు జింకను చూశాడు. గురి చూసి బాణం వేశాడు. జింక పారిపోయింది. అది సింహం గుహలోకి దూరింది. కాపాడమని కోరింది. సింహం సరే అంది. గుహకు తాళం వేసింది. బయట కాపలా కాసింది. జింకను కాపాడింది. ఇదే కథను మీ సొంత మాటల్లో మీ టీచర్ గారికి చెప్పండి. క్రింది వాక్యాలు చదవండి. చూసి అందంగా రాయండి. వాణి వీణ వాయించింది. హంస ఆకాశంలో విహరించింది. హైదరాబాదు మన రాజధాని. పిల్లలు, ఈ బొమ్మను చూడండి. కథను ఊహించి చెప్పండి. ముందుగా ఈ బొమ్మలో ఏమేమి ఉన్నాయో తెలుసుకోండి. ఇక్కడ కోతులు ఉన్నాయి, రథాన్ని కడుతున్నాయి. ఇక్కడ ఒక దేవుడు ఉన్నట్టుగా ఉంది. ఆ రథానికి పూల పూలలు అలంకరిస్తున్నారు, ఆకులు పూలు అలంకరిస్తున్నారు. ఈ కథను ఊహించి మీ టీచర్ గారికి చెప్పండి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.